హాయ్ అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. వీడియో చేస్తున్న అందరూ కుటుంబాలు చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. Thank you. అద్భుతాలు జరిగిపోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి ఆ అద్భుతం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఈ అద్భుతం చేస్తున్నాడని కొంతమంది జర్నలిస్టుల రూపంలో కావచ్చు, అనలిస్టుల రూపంలో కావచ్చు, కొంతమంది మేధావులందరూ చాలా డప్పు కొట్టారు. ఒక గ్లోబల్ సమ్మిట్ అని వైజాగ్లో పెట్టేసి ఐప్యాక్ వాళ్ళందరికీ సూట్లేసి 13 లక్షల కోట్ల పెట్టుబడి వస్తుందని చెప్పేసి ఈ journalist Sai, KS Prasad, YNR journalist వీళ్ళు ముగ్గురు విపరీతమైన డబ్బా కొట్టారు. ఆ 13 లక్షల కోట్లలో ఎన్ని కంపెనీలు గ్రౌండ్ అయినాయి, మన నాయకులు ఎన్ని ఇనాగ్రేషన్ చేశారు, ఈ పేటిఎం జర్నలిస్టులందరూ ఆ ఇనాగ్రేషన్కి వెళ్ళి కవర్ చేశారా, మరి ఏమైనా ఉంటే చూపించవచ్చు. లేకపోతే మనకు తెలిసినవి అయితే సమ్మిట్ అయిపోయిన తర్వాత మన IT శాఖ మంత్రి అసెంబ్లీలో చదివిన కంపెనీలు 3. ఒకటి జింజిర్ గార్లిక్ పేస్ట్, 2 మామిడి తాండ్ర, 3 వచ్చేసి బొబ్బట్లు అప్పడాలు. ఈ 3 ఎంఓయూలు కుదిరినాయి అని చెప్పేసి అన్నట్టు IT శాఖ మంత్రి చదివిన విషయం అది. పానీపూరి బండి మాత్రం ఇనాగ్రేషన్ చేశారండి. ఇకపోతే మనోళ్ళ బెదిరింపులు, మనకిష్టం లేని వాళ్ళని ఎవడైనా తరిమేయాలి. దానికి సాక్ష్యమే ఆనాడు లూలు కంపెనీని తరిమేయడం కావచ్చు, జాకీ కంపెనీని రానికుండా చేయడం కావచ్చు. ఆల్రెడీ వచ్చి ఉన్న కియా కంపెనీకి అనుబంధ సంస్థలైన వాటిని మన గోరంట్ల మాధవ్ గారు ఏ రకంగా బెదిరించారో తెలుసు. అవన్నీ చెన్నై వెళ్ళిపోవడం జరిగింది. ఈ మేధావులందరూ ఇప్పుడు అప్పులు తీసుకొస్తున్నారు, అప్పులు తీసుకొస్తున్నారు అంటున్నారు. ఆనాడు అప్పులు తీసుకొచ్చారు, 11 లక్షల కోట్లు అప్పు చేశారు. రైట్. సంక్షేమ పథకాలకి 2,50,000 కోట్లు ఇచ్చామని వాళ్ళే చెప్తున్నారు. మిగతా డబ్బు ఏ ఖజానాలకు వెళ్ళింది? ఇకపోతే మన వాళ్ళు తీసుకొచ్చిన కంపెనీ ఇంకో పెద్ద కంపెనీ ఉందండి. మన సీఎం గారు అనౌన్స్మెంట్ చేశారు. అది పులివెందుల్లో చేపలు రొయ్యలు. బహుశా మనం ఎవ్వరం కూడా ఊహించుండం పులివెందుల్లో చేపలు రొయ్యలు షాపులు వస్తాయని. నిజమే, మరి ఒక సీఎం స్థాయిలో అనౌన్స్మెంట్ వస్తుందంటే ఎంత పెద్ద కంపెనీ వస్తుందని ఎవరైనా ఊహిస్తారు, కానీ ఇలాంటి కంపెనీ వస్తుందని ఎవరు ఊహించరు కదా. అదొకటి. మరి ఈ మేధావులు ఇప్పుడు అప్పు అవుతుందని చెప్పే మేధావులు ప్రభుత్వం రాగానే అప్పట్లో తీసుకొచ్చిన డేటా సెంటర్ని బెదిరించారు. ఏదో లావాదేవీలు జరిగినాయి. అదానీ గారి దగ్గర పాపం మంచి మార్కులు కొట్టేయడం కోసం ఆ పోర్టుని చిన్నగా కృష్ణపట్నం పోర్టుని 2020లో ఒక 75%, 2021లోనేమో మళ్ళీ ఆ 25% కూడా మొత్తం పూర్తిగా కట్టబెట్టేశారు. మన దరిద్రానికి గంగవరం పోర్టులో 2800 ఎకరాలు, 11.2 కిలోమీటర్ల విస్తీర్ణం, ప్రభుత్వ ఆధీనంలో 10.4% వాటా ఉన్న గంగవరం పోర్టుని మన దరిద్రానికి ఎక్కడ 640 కోట్లు పుట్టక ఆ రోజు అదానికి కట్టబెట్టారు. ఈ ప్రపంచ మేధావులందరూ అప్పుడు మరి ఎక్కడికి వెళ్ళారో, ఈ ఎవ్వడికి నోరు లేవలేదు. ఎందుకంటే నోరు లేస్తే ఏమవుతాయో ముందు ముందు చూశారు కొంతమంది నీళ్ళు, అందుకని భయం వేసి ఉంటుంది. ఆనాటి అరాచకం అదైతే, ఇప్పుడు మన ఉత్తరాంధ్రకి ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ 1,40,000 కోట్లతో రాబోతా ఉంది. పోతే వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ మొత్తం అమరావతి వైపు పరుగులు తీస్తూ ఉన్నాయి. ఈరోజు గంగవరం పోర్టు దగ్గర బీపీసీఎల్ రాబోతా ఉంది 80,000 కోట్లతో. ఇవన్నీ వీళ్ళ కళ్ళకు కనిపించట్లేదా? ఆల్రెడీ గ్రౌండ్ అవుతా ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం విషయం కక్కుతా ఉన్నారు వీళ్ళు. నూతన సంవత్సరానికైనా వీళ్ళ బుద్ధి మారి కొంతవరకైనా రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాను. Thank you.